దుర్మార్గాన్ని దాచిపెట్టిన సర్కార్, మానవ మృగాలు పెట్టరేగిపోతున్నాయి. చిన్న పెద్ద లే తేడా లేకుండా ఆడపిల్లలపై అగత్యాలకు పాల్పడుతున్నాయి. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే ఆ లెక్కకు అంతు పంతు లేకుండా పోయింది. కోలకత్తా మహిళా డాక్టర్ అత్యాచారం ఘటన యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేస్తే, నిన్నటి బద్లాపూర్ బాలికల ఉదంతం గగుర్పాటుకు గగుర్పాటుకు గురి చేసింది. హైదరాబాద్లో చోటు చేసుకున్న అలాంటి ఘటనే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే కావాలని దాన్ని దాచిపెట్టారని చర్చ జరుగుతుంది. బాధితులది కోడంగల్ నియోజకవర్గం కావడంతో సీఎం రేవంత్ రెడ్డికి ఇబ్బంది కాకూడదని ఉద్దేశంతో కేసును తొక్కిపెట్టారన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఇదిలా ఉంటే ఈ ఘటనలో అంధబాలిక అత్యాచారానికి గురవగా నేరస్తుని గుర్తించలేని ఆ చిన్నారి నిస్సహాయతపై పోలీసుల నిర్లక్ష్య వైఖరి వ్యవస్థలోని లోపాలకు పరాకాష్ఠగా నిలుస్తుంది. బాధితులది సీఎం సొంత నియోజకవర్గం కోడంగల్ కాబట్టే దుర్మార్గాన్ని దాచిపెట్టారా? ఆలస్యంగా వెలుగులోకి అంధ బాలికపై అత్యాచారం ఘటన, మలక్పేట వసతి గృహంలో దారుణం, అందులో పనిచేసే యువకుడి అఘాయిత్యం, గత నెలల్లో నిందితుడి అరెస్టు, తొలుత నిర్లక్ష్యంగా వ్యవహరించిన పోలీసులు, చూపులేని అమ్మాయి చెప్పేది నమ్మలేమంటూ కేసుకు నిరాకరణ, నీలోఫర్ ఆసుపత్రి వైద్యుల పరీక్షలతో పోలీసుల్లో కదలిక. వ్యవస్థ సిగ్గుపడాలి, పోలీస్ వ్యవస్థ ముఖ్యంగా సిగ్గుపడాలి. ఇలాంటి ఈ దుర్మార్గుడు ఎవడో వీడు, మరి ఇక వాడిని ఏమన్నా ఎట్లన్నా తప్పులేదు, కానీ ముందు ఆ ఆ అందబాలిక తన పైన జరిగిన అత్యాచారాన్ని కనీసం నా మీద ఇట్లా జరిగిందన్నప్పుడు పోలీసులు వెంటనే సీరియస్గా తీసుకొని ఆ పరీక్షలో ఆ విచారణ జరగాలి. కానీ ఆమె కళ్ళు లేవు కాబట్టి ఆమె ఏం చెప్పిన అబద్ధం అంటే ఎట్లా? డీజీపీ గారు మీ మీ పోలీస్ వ్యవస్థకు అంత ఒక్కసారి కోదండం వేయుర్రి. ఆ పోలీస్ స్టేషన్లో ఉండే సిఐలకు, ఎస్ఐలకు, కానిస్టేబుళ్లకు, నీ పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని. పైగా అత్యంత దరిద్రం ఏంటంటే ఈ రాష్ట్రానికి హోంమంత్రి లేడు. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు రోజు ఒక అత్యాచారం జరుగుతూనే ఉన్నది ఏదో ఒక మూలన. అత్యాచారము, హత్య చేయడము, పోలీస్ స్టేషన్లో తీవ్రంగా హింసించడము, ఏదో ఒక ఘటన ఏదో ఒక మూలన ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచెలు ఇలాంటివే జరుగుతున్నాయి. కాబట్టి డీజీపీ గారు మీకు మీరు ప్రత్యేకంగా ఒక డ్రైవ్ నిర్వహించండి. నీ సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుళ్ళు ఇట్లా బాధితుల దగ్గరికి వస్తే అందురాలు కాబట్టి ఏ చెప్పినా అబద్ధమే అంటే కళ్ళున్న వాళ్ళకు మీకేం పుట్టిందిరా మరి? ఆమె చెప్తాందంటే ఆమె బాధ ఏదో అయి ఉంటుందంటే, ఏదో జరిగి ఉన్నదంటే కళ్ళున్న రెండు కళ్ళున్న మీరు ఏం చేస్తాను? మొన్న ఒక అమ్మాయిని ఉచితార్థంగా కొట్టి చంపితిరి. చిన్న గొలుసు పోయిందని వాడు ఫిర్యాదు ఇస్తే విచారణ లేకుండా ఏది లేకుండా ఒక దళిత మహిళ పైగా ఎల్బీ నగర్లో, సారీ శంషాబాద్లో శంషాబాద్లో ఒక దళిత మహిళ దొంగతనం చేసింది బంగారం అనే పేరుతో థర్డ్ డిగ్రీ ప్రయోగించిండ్రు. అంటే కాంగ్రెస్ రాగానే పోలీసుల వైఖరి మారిపోయిందా? మీకు కొమ్ములు వచ్చినాయా? కాబట్టి రాష్ట్రం నిజంగా ఈ సిగ్గుపడాలి. ఇది ముఖ్యంగా రేవంత్ రెడ్డి నువ్వు అత్యంత సిగ్గుపడాలి. ఎందుకంటే ఈ హోంమంత్రి ఈ హోంమంత్రికి సంబంధించిన శాఖ నీ జేబులో ఉన్నది. ఈ అత్యాచారాలు జరుగుతా అంటే, హత్యలు జరుగుతా అంటే పోలీసులే వీళ్ళ మీద, బాధితుల మీద, లేకపోతే నిందితుల మీద యాక్షన్ తీసుకొని తీవ్రంగా హింసిస్తుంటే నీ దగ్గర ఉన్న హోంశాఖ ఏం చేస్తుంది? నీ డీజీపీ గారు ఏం చేస్తున్నారు? ఇది నిజంగా నువ్వు సిగ్గుపడాలి. ఇది నువ్వు ఫెయిల్, నువ్వు తొమ్మిది నెలల నువ్వు ఫెయిల్ అయిపోయినావు, నీ పాలన ఫెయిల్ అయిపోయింది, నీ సర్కార్ ఫెయిల్ అయిపోయింది, నువ్వు ముఖ్యమంత్రిగా అత్యంతగా ఫెయిల్ అయిపోయినావు. ఇక నువ్వు.